హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ప్రభుత్వం ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి కొత్త ప్రభుత్వం కీలకమైన హామీ అయితే ఇచ్చింది. ప్రతి నెల కూడా 1వ తారీఖునే జీతాలు, పెన్షన్లు చెల్లించేందుకు కట్టుబడి ఉన్నామని ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ అయితే స్పష్టం చేశారు. అయితే ఇది ఈ సమయంలో రాష్ట్రం ఎదుర్కొంటున్న భయంకరమైన ఆర్థిక సంక్షోభం గురించి, గత ప్రభుత్వం మిగిల్చిన అప్పుల గురించి ఆయన చేసిన సంచలన వ్యాఖ్యలు రాష్ట్ర వ్యాప్తంగా అయితే పరిస్థితిని అడ్డం పడుతున్నాయి. ఇక ప్రభుత్వం ఇచ్చిన కీలక హామీలు వచ్చేసి 1వ తేదీనే ఉద్యోగులకి జీతాలు, పెన్షన్లు అందిస్తామని మాటకు మేము కట్టుబడి ఉన్నాం. సాంకేతిక కారణాల వల్ల ఎవరో ఒకరిద్దరికి జరగకపోవచ్చునేమో కానీ ప్రభుత్వ విధానంగా మొదటి రోజే జీతాలు, పెన్షన్లు చెల్లించే ప్రక్రియ ప్రారంభమవుతుంది. గతంలో జరిగిన ఆర్థిక విధ్వంసం వల్ల 1-2 రోజులు ఆలస్యమైన మా చిత్తశుద్ధిని శంకించాల్సిన అవసరం లేదు అని మంత్రి భరోసానైతే ఇచ్చారండి. ఇక ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టడమే లక్ష్యంగా పెట్టుకుంది ప్రభుత్వం. గత ప్రభుత్వం సృష్టించిన ఆర్థిక విధ్వంసం నుంచి రాష్ట్రాన్ని పడేయడం అంత సులువు కాదు. ఆర్థిక వ్యవస్థను తిరిగి గాడిలో పెట్టడానికి కనీసం ఏడాదిన్నర నుంచి 2 ఏళ్ల సమయం పడుతుంది. మేము ఇప్పటికే ఆ పనిని ప్రారంభించాం. ఈ ఆర్థిక చక్రం త్వరలోనే వేగం పుంజుకుంటుందని దృఢంగా నమ్ముతున్నామని పయ్యావుల కేశవ్ ధీమాను వ్యక్తం చేశారు. ఇక ముఖ్యంగా మంత్రి పయ్యావుల కేశవ్ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థపై కొన్ని దిగ్భ్రాంతకరమైనటువంటి వ్యాఖ్యలను బయటపెట్టారండి. ఇక ఆదాయం 99% జీతాలకే అంటూ రాష్ట్రానికి వస్తున్న ఆదాయంలో ఏకంగా 99% కేవలం ఉద్యోగుల జీతాలు, పెన్షన్లు, హెచ్ఆర్ బిల్లులు చెల్లింపులకే సరిపోతుందని ఆయన ఆందోళన అయితే వ్యక్తం చేశారు. ఇదే 5 ఏళ్లలో ఒకానొక సంవత్సరంలో ఇది ఏకంగా 107%కి చేరింది. అంటే మన ఆదాయానికి మించి అప్పు చేసి మరీ జీతాలు చెల్లించాల్సిన దుస్థితి ఏర్పడింది. ఇది మేము ప్రాథమికంగా చేసిన విశ్లేషణ అని చెప్పారు. ఇక తెలంగాణతో పోలిక భారీ వ్యత్యాసం అంటూ మనం విడిపోయిన సోదర రాష్ట్రమైన తెలంగాణలో జీతాలు, పెన్షన్ల ఖర్చు వారి ఆదాయంలో కేవలం 40 నుంచి 50% మాత్రమే ఉంది. మన రాష్ట్రంలో మాత్రం ఈ భారం రెట్టింపు స్థాయిలో ఎందుకుంది? ఈ వ్యత్యాసానికి కారణాలు ఏమిటి? రాష్ట్ర విభజనలో మనకి ఎక్కువ ఉద్యోగులు వచ్చారా, లేక అవసరమైన అనవసరమైన పోస్టులు సృష్టించారా అనే అంశాలపై లోతైన అధ్యయనం చేయాల్సి ఉంది అని ఆయన స్పష్టం చేశారు. ఇక ముఖ్యంగా కొందరు ఉద్యోగ సంఘాల నాయకులు విమర్శలపై మంత్రి ఘాటుగా స్పందిస్తూనే ఉద్యోగుల పట్ల ప్రభుత్వానికి ఉన్న బాధ్యతను గుర్తు చేశారు. ఇక ఏ ఉద్యోగ సంఘ నేత ప్రెస్ మీట్ పెట్టారో నాకు తెలుసు. వెంకట్రామరెడ్డి గారు సహజంగానే వైసీపీకి అనుకూలంగా ఉంటారు. ఆయనకి జీతం ఎప్పుడు పడుతుందో నాకు తెలియదు, కానీ మేము రాష్ట్రాన్ని ఇంతటి సంక్షోభం నుంచి బయటపడేయటానికి ప్రయత్నిస్తుంటే ఆయనకి అంత ఆషామాషిగా విమర్శలు చేయటం తగదు అని చురుకు అంటించారు. ఇక ఉద్యోగుల కష్టాలు మాకు తెలుసు అంటూ గత 5 ఏళ్లలో ఉద్యోగులు పడిన కష్టాలు, వారి ఆవేదనలు మాకు గుర్తున్నాయి. ముఖ్యంగా వెంకట్రామరెడ్డి గారు పడ్డారో లేదో నాకు తెలియదు, కానీ ఉద్యోగులు మాత్రం ఇబ్బందులు ఎదుర్కొన్నారు. వారు కూడా ఈ రాష్ట్ర పౌరులే. ఈ రాష్ట్రం బాగుండాలని వారు పడిన తపన మాకు తెలుసు. వారికి అండగా నిలబడటానికి మా ప్రభుత్వం అన్ని విధాలా ప్రయత్నిస్తుంది అని ఆయన హామీ అయితే ఇచ్చారండి. ప్రస్తుతానికి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న ఆక్సిజన్ మీద నడుస్తుందని, కానీ రాష్ట్రం సొంతంగా నిలదొక్కుకోవాలని మంత్రి స్పష్టం చేశారు. మన సమస్యలకు మనమే పరిష్కారాలు వెతుక్కోవాలి. ఈ భారాన్ని రాత్రికి రాత్రే పరిష్కరించలేం. కానీ ఉద్యోగుల పట్ల మా ప్రభుత్వం కట్టుబడి ఉంది. వారి హక్కులను కాపాడుతాం. వారి సహకారంతోనే రాష్ట్రాన్ని మళ్ళీ అభివృద్ధి పదంలో నడిపిస్తామని పయ్యావుల కేశవ్ అయితే పేర్కొన్నారండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.